నమస్తే, welcome to today news. Telugu Desam party నిన్న బీసీల డిక్లరేషన్ ప్రకటించింది. బీసీలకు చట్టబద్ధత కల్పిస్తామని, బీసీలకు సప్లాన్ నిధులు కూడా వెచ్చిస్తామని, చంద్రబాబు హయాంలో బీసీల ప్రాధాన్యత పెరిగిందని, చట్టసభల్లో కూడా స్థానం కల్పించామని, అందుకే బీసీ సంఘాలని టీడీపీ వెంటే ఉన్నాయన్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఇప్పటికే సగం బీసీ స్థానాలిస్తే తెలుగుదేశం పార్టీ కూడా ఒక్కటంటే ఒక్కటి కూడా ప్రకటించకపోవటం బాధాకరణం. ఎటువంటి పరిస్థితిలో తెలుగుదేశం పార్టీ మీరు ఏదైతే చట్టసభలో బీసీలు కోరుకుంటున్నారో, బీసీలు కూర్చొని మా చట్టాలు మేమే చేసుకోవాలని గళమెత్తి మాట్లాడుతున్నారో ఆ విధమైన వాతావరణం మీరు కూడా కల్పించాలనే ఉద్దేశంతో ఈనాడు బీసీలు రోడ్డుపైకి రావడం జరిగిందన్నారు. నేడు బీసీలు వందలాది బైక్ ర్యాలీగా బీసీ నాయకులు, కార్యకర్తలు ర్యాలీ చేశారు. జిల్లాలో టీడీపీ నాయకులు బీద రవిచంద్ర, నారాయణను కలిసి బీసీలకు సీట్లు ఇవ్వాలని కోరారు. మేము అధిష్టానం దృష్టికి తీసుకెళ్తామని వారు చెప్పారు. నందమూరి తారక రామారావు విగ్రహానికి మేము వినతి పత్రం సమర్పించుకునే పరిస్థితి మాకు దాపరించింది. బీసీలకు పెద్దపీట వేసిన రామారావు గారికి చెప్పుకోవటం తప్ప మాకేమీ కనబడటం లేదు. ఆఖరికి రామారావు గారు ఎక్కడున్నా మీరు తెలుగుదేశం నాయకులు చిత్తశుద్ధి నింపి తెలుగుదేశం నాయకులకు బుద్ధి వచ్చేలా చేయమని ఈనాడు రామారావుకు వినతి పత్రం ఇచ్చాం. ఇప్పటికైనా టీడీపీ నాయకులు ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోవాలి. బీసీలకు జిల్లాలో 2 సీట్లు ఇస్తారని ఆశిస్తున్నాం. పిఎల్ రావు, శ్రీరామ్, నాగేంద్ర, బొమ్మి కిషోర్, పలమల శ్రీహరి, యనమల నాగేశ్వరరావు దాదాపు 17 కులాల జిల్లా నాయకులు హాజరయ్యారు.
అందరికీ నమస్కారం. నా పేరు నక్కా దినేష్ యాదవ్, నెల్లూరు జిల్లా సమాజ్వాదీ పార్టీ అధ్యక్షుడిని. ఈరోజు రెండు ప్రాంతీయ పార్టీలు ఓట్లు మావి, సీట్లు మీవి అనే విధంగా ఈ యొక్క అధికారాన్ని అడ్డం పెట్టుకొని బీసీలకి, ఎస్సీ, ఎస్టీలకి, మైనార్టీలకి ప్రతి ఒక్కరికి ద్రోహం చేసే విధంగా వీళ్ళ యొక్క కార్యాచరణ ఉంది. రానున్న రోజుల్లో మా గాని సీట్లు కానీ ఇవ్వకుండా ఉంటే ఈ యొక్క ఉద్యమాన్ని మరింత తీవ్రంగా చేసి రానున్నటువంటి రోజుల్లో మిమ్మల్ని గద్దె దింపే విధంగా మా యొక్క కార్యాచరణ ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రేపు జరగబోయేటటువంటి లోక్సభ ఎన్నికల్లో నక్కా దినేష్ నేను పార్లమెంట్ అభ్యర్థిగా పోటీలో ఉన్నాను. ఖచ్చితంగా నా అభ్యర్థిత్వాన్ని ప్రతి ఒక్కరూ స్వాగతించి బీసీలు ముఖ్యంగా నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. ధన్యవాదాలు.
ఆనాడు బీసీలకి చట్టసభలలో కానీ స్థానిక సంస్థలలో కానీ ఆయన కొంత రిజర్వేషన్ కల్పించాడు. కానీ ఈనాడు ఆ రిజర్వేషన్ కూడా మళ్ళీ కుదించారు ఈనాటి ప్రభుత్వం. కానీ ఈనాడు మేము ఏమడుతున్నామంటే ఓట్లు మాయి, సీట్లన్నీ 3-5% ఉండేవాళ్ళ సీట్లుగా ఉన్నాయి. కానీ గతంలో మా పెద్దలు వాళ్ళంతా వాళ్ళ చుట్టూ తిరిగి వాళ్ళ ఓట్లేసి పరిపాలన వాళ్ళ చేతికి ఇచ్చారంటే, ఈనాడు రాజ్యాంగం కల్పించిన హక్కులతో శాసనసభలో కానీ పార్లమెంట్లో కానీ చట్టం చేసే సభల్లో మేము కూడా ఉండాలా అంటే, మా బడుగు బలహీన వర్గాలకి చట్టసభలలో న్యాయం జరగాలంటే అక్కడ మా వాదన వినిపిస్తేనే ఈ జాతులకి న్యాయం జరుగుతుందనే ఒక ఉద్దేశంలో ఈనాడు మేము తప్పనిసరిగా రేపు జరగబోయే ఎలక్షన్లో 33% మేము తర్వాత ఇంప్లిమెంట్ చేస్తామని నిన్న జేహో బీసీ దాంట్లో చంద్రబాబు నాయుడు ప్రకటించాడు. మేము స్వాగతిస్తున్నాం. కానీ మీ మోసపూరిత మాటలు అవసరం లేదు, కళ్ళబుల్లి మాటలు అవసరం లేదు, మేము నమ్మటం లేదు. ఈరోజు కనీసం పాత 13 జిల్లాల్లో కనీసం 3-4 సీట్లు బీసీలకు ఇవ్వాలా. మీరు ఇవ్వనప్పుడు తప్పనిసరిగా మేము పోటీ చేసేదానికి సిద్ధమవుతున్నాం. ఎందుకు అవుతున్నాం అంటే ఓట్లు మాయి, అక్కడ ఓట్లు వేయించేదానికి మీరు ఎవరు ఉండరు, తగాదాలు పెట్టేదానికే మీరు తయారవుతారు, అక్కడ ప్లాన్లు చేస్తారు. కానీ అక్కడ ఓటు వేయించేదానికి ఏజెంట్ మేమే. అక్కడ ఓట్లు ఆ ఒక్క ఓటర్ సీటు తీసుకొని అవన్నీ చూసి ఏ ఓటు ఎవరిదైనా ఎక్కడ వాళ్ళకి అన్ని స్లిప్లు అన్నీ కూడా ఆ ఏజెంట్గా మేమే, రిలీఫ్ ఏజెంట్ కానీ ఏజెంట్ కానీ మేమే. కాబట్టి అన్నీ మేము చేస్తున్నాం. మీకు స్వాగతాలు పలికేదానికే మమ్మల్ని తీసుకుంటున్నారు. ఇంకా స్వాగతాలు పలికేదానికి కొంతమంది ఆనాడు భగత్ సింగ్, ఆయన వాల్మీకి, ఇటువంటి వాళ్ళు, ఈయన అంబేద్కరు, ఇటువంటి వాళ్ళు అంతా రాజ్యాంగాన్ని రాసిన వాళ్ళ యొక్క ఆశయాలను నిలబెట్టేదానికి, జ్యోతిరావు పూలే ఆశయాల్ని నిలబెట్టేదానికి ఈరోజు మేము కంకణం కట్టుకొని కంకణం బద్దులయ్యి ఈనాడు మీకు వినతి పత్రం చెప్పుకుంటున్నాం. మీరు మోసపు మాటలు చెప్తే ఇంకా వినే పరిస్థితుల్లో మేము లేము. ఖచ్చితంగా మీరు ఇవ్వకపోతే మేము ఖచ్చితంగా అన్ని నియోజకవర్గాల్లో మేము ఖచ్చితంగా మేమే పెడతాం ఇండిపెండెంట్గా, కానీ మేము వేరే విధంగా దాన్ని ఆలోచించుకుంటున్నాం. మీ నిర్ణయం తీసుకున్న తర్వాతే మా నిర్ణయాలు ఉంటాయని కూడా అన్ని పార్టీలకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఎన్టీ రామారావు బొమ్మ వరకు బైక్ ర్యాలీలో అందరూ నాయకులందరూ కూడా, అన్ని సంఘాల నాయకులు, అన్ని కుల సంఘాల నాయకులు అందరూ కలిసి ఈరోజు ర్యాలీగా ఎన్టీ రామారావు గారి దగ్గరికి వచ్చి నిన్న జరిగినటువంటి బీసీ డిక్లరేషన్ గురించి, దానిలో జరిగినటువంటి అంశాల మీద ఎన్టీ రామారావు గారికి ఒక వినతి పత్రాన్ని సమర్పించడం జరిగింది. అందులో ముఖ్య అంశాలు ఏంటంటే, బీసీ డిక్లరేషన్లో చేసిన వాటిని అన్నిటిని కూడా బీసీలందరూ కూడా ఆమోదిస్తున్నారు. కానీ ముఖ్యంగా చట్టసభల విషయంలో వచ్చేతలకే 33% ఏదైతే రిజర్వేషన్ అమలు చేస్తామని చెప్పి చెప్తున్నారో వీటన్నిటిని కూడా రేపు గెలిచిన తర్వాత చట్టసభలలో వాటిని ఆమోదింపజేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించి ఆమోదాన్ని తెచ్చేదానికంటే ముందుగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆ 33% సీట్లని ప్రస్తుత సార్వత్రిక ఎన్నికల్లో 2024 ఎన్నికలలో 33% ఖచ్చితంగా అమలు చేసి వారి యొక్క చిత్తశుద్ధిని చాటుకుని వారు తదనుగుణంగా ముందుకు కార్యాచరణ రూపొందించాలని కూడా మేమందరం కోరుకుంటూ, ఈరోజు మన టీడీపీ యొక్క వ్యవస్థాపక అధ్యక్షుడైనటువంటి నందమూరి తారక రామారావు గారిని కలిసి వినతి పత్రాన్ని సమర్పించడం జరిగింది. ఇదే రకంగా మొన్నటి రోజున మన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం జగన్ రెడ్డి గారు ఆల్రెడీ నెల్లూరు సిటీని బీసీకి కేటాయించారు. అదే రకంగా కందుకూరు అభ్యర్థిత్వాన్ని కూడా కేటాయించారు. మేము వారిని కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, వారిని కూడా డిమాండ్ చేసేది ఏంటంటే, మాకు ఖచ్చితంగా 33% కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా ఖచ్చితంగా అమలు చేయాలని కోరుకుంటున్నాం. అదే రకంగా నెల్లూరు జిల్లాలో కనీసం ఖచ్చితంగా 3 బీసీ స్థానాలను పోటీలలోకి దింపాలని, బీసీ అభ్యర్థులను గుర్తించి బీసీ అభ్యర్థులకి సహాయ సహకారాలన్నింటినీ అందించి బీసీ అభ్యర్థులను పోటీలో దింపాలని మేము ఈ సందర్భంగా వారందరికీ కూడా వినతి చేసుకుంటున్నాం. Thank you.